ఇక వాడిని కూడా వండ పెట్టి ఓ నాయనా, వాని కాలు మీద కాలు వేసి ఓ నాయనా, ఇక తాటి పొట్ట తన్న ఊరా ఓ నాయనా, ఇక వాడిని వరగ చేరుతానే ఓ నాయనా, ఇక నీ కాళ్ళు మొక్కుతానే చిన్నాయనా, ఆ తల్లిని ఒక్క మాట నువ్వు అనవోకుమా.
అరే రే, అట్టగా జిట్టలు లేడు, ఆడదాని కొంగులవు లేడు. వీడట పెద్ద పెరిగినాక వీళ్ళని తండ్రి చంపినోని జాడ ఎరుకులాడి వాడిని దొరకబట్టుకుని వచ్చి వాళ్ళ అవ్వకాళ్ళ కాడ వండబెట్టి కాలు మీద కాలేసి తాటి పొట్ట వర్ణం పలగజీరుతాడట. వీడు ఇయ్యాలైనా ఈ పని వేసుకోడే, రేపైనా వేసుకోడే. లాయను గుంజి కట్టేసినట్టయితే ఆవు యాళ్లకు అంబాని ఒర్రుకుంటూ వస్తుంది. కూరగాయలను మాత్రం ఏదైనా గతి చేసినట్టయితే నా వదిన నా సెంతకు చేరుతుంది అని అప్పుడు కురసీర మహారాజు లంగ వాడు కమ్మంటే అవుతుంది, బొమ్మంటే పోతాంది. అరే మంత్రిలారా, నా అన్న కొడుకును నా అన్న బిడ్డను తీసుకుపోయిన అడవుల్లో ఉన్నది ఉప్పుగా స్తంభం కచ్చేరు ముందట ఎర్రటెండ లోపల పోరగాళ్ళని వెనకరెక్కలు గుంజి కట్టేసి అన్నాడే అమ్మా. పిల్లలు తీసుకుపోయి మాత్రం అనగా స్తంభానికి ఎర్రటెండ లోపల మాత్రం గుంజి కట్టేస్తే ఎర్రజీవులు మారినట్టు మారతాను. అక్కడి నుంచి కురసీర మహారాజు మళ్ళా లోయలో పెట్టి వచ్చాడు. వదినే వదినే కమలదేవి, మరి ఇలా మాత్రం అనగా అటువంటి కానీ నువ్వు పిల్లలు నా దగ్గర తోలితే నా మనసు కరగదు. ఇప్పటికైనా మంచి మాట, మనందరం కుటుంబం అంతా ఒక దిక్కుంటాము. నాకు నువ్వు కలిసేది ఉంటే వదినే కట్టుకొల్ల చీరాలు వదినే, కట్టుకొల్ల చీరాలు వదినే, నేను తెస్తానమ్మా వదినే, పుట్టడు సొమ్ములు వదినే,
అయ్యా అటువంటి తీరాలు మరిది నేను కట్టి తీరినాను మరిది, కట్టి తీరినాను మరిది.
నీకు పెట్టెడు సొమ్ములు వదినే, ఇక నీకు తెస్తానమ్మా వదినే.
అయ్యా అటువంటి సొమ్ములు మరిది నేను పెట్టి తీరినాను మరిది. చిరంత వేనాక మరిది నాకు శృంగారం ఎందుకు మరిది, నాకు శృంగారం ఎందుకు మరిది.
అంతగా నాంతాన్ని మా వదిన గాని అరికాల కింద నాంతలేదురా. మరి నా వదిన అనుకుంటాంది, నా మరిది శాతగానుడు కావచ్చు అనుకుంటాంది. కానీ అటువంటి కానీ చూసినవా, అటువంటి శీలలు కట్టినా, అటువంటి రవికలు తొడిగినా, అటువంటి సొమ్ములు పెట్టి తీరినా అంటాంది. నా వదిన నాకు భయపడాలంటే ఉన్న ముచ్చట చెప్పాలనుకున్నాడే అయ్యా.
ఒక్క మాట వదిలే వదిలే నీకు ఎక్కడాను వదిలే అన్నను చంపినా వదిలే దొంగవాడు వదిలే వదిలే వాడు జానట్ట ఉన్నాడు వదిలే మూరెట్ట ఉన్నాడు వదిలే అన్నడు చంపిన దొంగవాడు కనుక నేను జానట్ట ఉన్నాడు మూరెట్ట ఉన్నాడు నీతోటి మాట్లాడుతాడు వదిలే. నువ్వు ఆడదాని వదిలే వదిలే నన్నేమి చేయగలవు వదిలే వదిలే రావు రావు వదిలే వదిలే.
వద్దు వద్దు మరిది మరిది బలబుద్ధి కాదు మరిది, బలబుద్ధి కాదు మరిది. తల్లితో పాపమ్ము ఎత్తే మీద మిన్ను ఉరవబోదు మరిది, కింద మన్ను వండబోదు మరిది. చేతుల గల్లా పాని మరిది, అయ్యా నువ్వు వేసి తీరినావా నన్నేమి అయ్యగలవు? అయ్యో నా మరిది కూరాసేనా నాదరావే ప్రాణానాథుడా, నా ప్రాణనాథా. ఓ నాదా ఉదయాసేనుడా, ఓ ప్రాణనాథా. నువ్వుకిప్పుడుంటే నాదా, నువ్వుకిప్పుడుంటే నాదా, ఈ పిచ్చి కుక్కలన్నీ నా వద్దకు రాకపోవునా?
పిచ్చి కుక్కలా?
ఎక్కడెళ్ళిపోతుంది నాదో నా ప్రాణనాథా, ఎక్కడెళ్ళిపోతుంది నాదో నా ప్రాణనాథా.
వదిలే ఒక్క మాట వదిలే వదిలే నీకు ఎప్పుడున్నా వదిలే వదిలే నువ్వు నాకు కలిస్తే వదిలే కొడుకు సల్లా ఉంటాడు నీ బిడ్డ సల్లా ఉంటది. నీ కొడుకు సల్లా ఉంటాడు నీ బిడ్డ సల్లా ఉంటది. కచ్చిరుగా ఉప్పుగా స్తంభానికి ఎలకలెక్కలు గుంజి కట్టేది ఎర్ర జీవులు మా అన్నట్టు మాడతాను వదిలే. కొడుకు మంచిదే బిడ్డ సచ్చినా మంచిదే.
కొడుకు చచ్చినా మంచిదే, బిడ్డ చచ్చినా మంచిదే, నా కొడుకు చచ్చినా మంచిదే, బిడ్డ చచ్చినా మంచిదే. చేతుల గల్ల పానయ్యా నువ్వు వేసి తీరినవు,
నువ్వు చేసి తీరినవు
ఓ నన్నేమో చేయగలవు నా మరిది గుణసేన.
అరే కులసేన మహారాజు గారు, మా వదినకు మాత్రం అహంకారం బాగున్నది. నా అన్న ఉన్నప్పుడు కనుకనేమి అన్నం ఒక బుక్క నెయ్యి ఒక బుక్క పెడితే అటువంటి కానీ బొక్క పొంటి కండ పెరిగచ్చి మద మాత్రం ఎక్కువైపోయింది. దీని కండలు కరగాలంటే కాదు, కండలు కరిగే ఉపాయం చేసినప్పుడు అప్పుడు మరిది కులసేనుడు అని చెప్పి నాసెంత చేరుతుందా అని. ఆగో మరి రాజు తలుచుకుంటే కాదు, స్తంభం నిలబడమంటే నిలబడుతుంది, మనం తలుచుకుంటే మట్టి కూడా కూడా పెట్టలేము. వదిన పేరు మీద కనుకనేమి కొండదోమల చేలుగాన కట్టించిండురా. అయ్యో వదినకు పేరు మీద మరి అటువంటి చేలుగాన కట్టించి దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు దండ రెక్కకు పగ్గం కట్టినా, దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు దండ రెక్కకు పగ్గం కట్టినాడా. ఇంట్లోకెళ్ళి తీసుకుపోయి వదిన కనుక నేను కొండ దోమల చేలుగాన చేస్తానన్నాడు. ఇంట్లోకెళ్ళి వదినైనా ఇవాళ ఇది గుంజినాడా.
అయ్యా
నా వదిన నల్లా గుంజుకొని ఏడికల్లా పోత ఉన్నాడమ్మా. వదిన తీసుకొని గొరగొర గొరగొర వదినకు దండరేఖకు పగ్గం కట్టి గొరగొర గుంజుకపోతంటే దుష్టుడిని చూసేట దూరం ఉండాలట. మరి బురద కాడ మనం బురద మడుగు పొంటి మనం నిలుచున్నట్టు అంటే ఎవడో కర్రవుతేసిన మన మీద బురద చెల్లుతుంది. అందుకే దుష్టుని చూసి దూరం ఉండాలి, బురద దగ్గర ఉండద్దు. ఆగో వాడు వదిన గుంజుకపోతా అంటే ఊళ్ళో ఉన్న ఒక్క మగవాడే కానీ ఒక్క ఆడ మనిషే కానీ ఎదురుంగచ్చి మాట్లాడతలేరే అవ్వా. నడువుల్లో ఉన్నది రాజుల కచ్చెను కచ్చెను ఉన్నది ఉక్కు గాజు స్తంభం, ఉక్కు గాజు స్తంభానికి ఇద్దరు పిల్లలు ఎనకరెక్కలు గుంజి కట్టేసి ఎర్రజీవులు మాడినట్టు మాడబట్టి ఎండ లోపల ఆ పిల్లగాళ్ళు వారు మాత్రం అనగా ఎర్రజీవులలో మారుతా అంటే అక్కడికి తీసుకొచ్చాడు. వదినే కమలదేవి, నీ కొడుకుకి బిడ్డ మాత్రం అనగా అటువంటి అయినా కానీ ఎర్రజీవులు మాడినట్టు ఎండ లోపల బిడ్డ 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 మారుతాను. ఇప్పటికైనా కానీ ఒప్పుకో, ఒప్పుకున్నట్టు అంటే కొడుకు బతుకుడు బిడ్డ బతుకుద్దే వదినే కమలదేవి.
అని గీ మాటలు అంటే మీద మిన్ను కురుస్తుంది, కింద ధరణి కాలుతంటే అరికాళ్ళకు పొక్కులొచ్చి పొక్కులు అవిసిపోయి మారు పొక్కులు ఒడిసి మారు పొక్కులు అవిసిపోయి సిల్లాడ రక్తం దారులైపోతుంది గా పిల్లలది. అప్పుడు కనుక నేమి ఆ కన్న తల్లి గిద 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 ఉరికొచ్చింది. గా కొడుకు మీద ఒరిగి, ఒరి కొడుకా కొడుకా కనకసేన రాజా, నా పాపి గర్భాన మీరెందుకు పుట్టిండ్రు నాయనా?
నా దోసి గర్భాన మీరెందుకు పుట్టిల్లురా? నా గర్భాన పుట్టక మీరు బండల్ల బండ పుడితే కాశవాడి వెళ్ళి వచ్చి సిరపర సిరపర కనీరు తీరి శివుని గుళ్ళంట కడితే సంతానం కానల్లు బాలలు కానల్లు గాకుల్లో చుట్టూ తిరిగి గాకుడు లోపల ఉన్న శివలింగానికి మొక్కుదరాయ్యా. గందునా మీకు మోక్షము కలుగురా కొడుకో. కొడుకొడుక కనకసేన, ఓ బిడ్డ తారదేవి, కొడక కనకసేనుడా, ఓ కొడక, కొడక నీ కాలు మొక్కుతా ఉన్నా ఓ కొడక, కొడక మీ చెల్లె ఉంటుంది కొడుకో ఓ కొడక, అయ్యా మీ చెల్లె పైలము కొడుకో ఓ కొడక, కొడక కొండ దేవుడ తేలికాళ్ళకు పోతాను నాయన, పోయిన కాడ నా ప్రాణం పోయేది తెలియదు, నా ప్రాణం ఉంటే తెలియదు నాయనా. నా ప్రాణం పోయినాక ఒకవేళ మీ చిన్ననాన్నకు కనికరం కలిగి మిమ్మల్ని వదిలి పెడితే నువ్వు మగవానివి రాయ్యా. మగ పురుగు జగ పురుగు పగట్ల వారేసిన బంగారి పురుగు. మరి ఏనాడు గనకనేమి మగవాడంటే ఎక్కడ కడుపు నిండితే గక్కనే కాలు దాపుతాడు. ఇళ్ళకెళ్ళి ఓంగ మగోడు రాజోళ్ళే పోతాడు. 20 ఏళ్ళు రాజ్యాలు దేశాలు పట్టుకొని తిరిగి తిరిగి మళ్ళా ఇంట్లోకి వచ్చేటప్పుడు గల్లి ఎగిరేసుకొని రాజోళ్ళే వస్తాడు మగవాడు. మీ చెల్లె అడవిల్ల కొడుకో ఓ కొడకా, ఆడవిల్ల బ్రతకంటే అది నాకు సన్నం కొడుక. కత్తి ముళ్ళ మీద పడ్డ ముళ్ళచ్చి ఆకు మీద పడ్డ జరిగే ప్రమాణం ఆకుకే అన్నారు రాయ్యా. ఆడవిల్లలంటే ఆడవిల్లలకు బట్ట లేకున్న బాధ, బొట్టు లేకున్న బాధేర కొడుకో. దెబ్బతిరిన జాకెట్ వేసుకొని గిట్ట తొవ్వంటి పోతంటే అయ్యో పాపం అనే లోకము కాదు. అగ చూడరా దాని జబ్బ తిరిగిన జాకెట్ లోపల దాని అందం చూడమనే లోకము రా అయ్యా. అదే ఆడవిల్ల ఇంతకెళ్ళి పోయి అర్ధ గడియల ఆలస్యం అయ్యేదుంటే కన్న తల్లిదండ్రులే అనుమాన పోతారు, తోడబుట్టిన అన్నదమ్ములు అనుమాన పోతారు. గాబిడ్డ పోయి మళ్ళీ ఇంత కట్టే వరకు గలవన నిలబడి నిలదీస్తారు ఆడవిల్ల నిలవరాకెటు పోయినవాని.
నా కొడుక నీ కాలు మొక్కుతా ఉన్నా ఓ కొడుకు,
మొక్కుతా ఉన్నా కొడకా.
ఈ ఆడపిల్లకైనా అమ్మ ఉండాలి నాయనా. ఆడకొరకవ మీద మోగాడకమన్నారు. ఎందుకొరకంటే అల్లి పూలు వేరైనా అంశాలు వేరైనా ఆడదాని మరువు ఆడదాని కిరక, మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మొగోని మరువు మొగోని కిరక. పండుగ పాప వచ్చిన నాడు ఎంత ఎక్కిరి బిడ్డైనా ఏ మొగవాని దగ్గరికి పోయి ఒరి అన్నా నాకు గడవంటి బట్ట కావాలి, ఒరి అన్నా నాకు గిడవంటి బట్ట కావాలి నాని ఏ బిడ్డను పోదురా కొడుక. అమ్మయ్య నేను కా బిడ్డ నీ దగ్గరికి వచ్చి నూరు తెలుసు అన్నా నాకు గడవంటి బట్టలు కావాలి, గిడవంటి గాజులు గడవంటి సొమ్ములు కావాలి నాని నా బిడ్డ నిన్ను అడుగుతే కొడుకో నువ్వు చెయ్యెత్తి దెబ్బ కొడితేరా ఓ కొడుకా.
చెయ్యొద్దు దెబ్బ కొడితేరా కొడకా.
నా అమ్మయ్య మీద మన్ను పోయే కుక్క కన్నట్టు కన్నరు నాకు దాపురం వేసిపోయిందని చెయ్యెత్తి నువ్వు ఒక్క దెబ్బ ఆడవిల్లను కొట్టేదుంటే ఈ ఆడవిళ్ళకైనా ఏమనిపిస్తుంది కొడుక? కట్టుకున్నోడు కొట్టి కొరతాడు వెంట కోసి పోగు చేసిన ఆడదానికి బాధ అనిపించది. అదే తోడబుట్టిన అన్నదమ్ములు ఆడపిల్లలు ఏదన్నా ఒక కాని మాట లేదంటే ఏ బాయిలలో కూడా సావాలనిపిస్తుంది, ఏ శరీరం కూడా సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది అని పుట్టుబడికి. నీ చెల్లెను చదువుకో కొడక, ఓ కొడక, ఇక నేను వెళ్ళిపోతానా నానా ఓ కనకసేనా.
నువ్వు వెళ్ళిపోయినాక అవ్వా ఓ అవ్వా,
నువ్వెళ్ళిపోయినాకావా?
ఇక మాకెవ్వరు ఉన్నారే అవ్వా ఓ అవ్వా,
అరే అవ్వా ఓ
మాకెవరున్నారే అవ్వా?
అవ్వ నువ్వు వెళ్ళిపోయినాక మాకెవ్వరు ఉన్నారే? కింద కాళ్ళు కాలుతున్నా, మీద ఎండ కొడుతుంది అవ్వా, ఎర్రటి ఎండల్లో ఎర్ర ఎర్రటి మాడిపోతున్నావవ్వా.